సంక్రాంతికి భలే ఆఫర్లు పెట్టాడు. అసలు ఈ కలర్స్ అంటే ఎంత ఇష్టం, అసలు దొరకవు. రేట్ కలర్
అసలు చాలా అంటే చాలా బాగుంది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకటి కొంటే 10 చీరలు ఫ్రీ అన్నాడు.
అసలే ఆడవాళ్ళం మనం ఫ్రీగా వస్తే పెనాలు కూడా వదలమయ్యారా?
అబ్బా, చాలా బాగుంది ఆఫర్, భలే ఉంది. ఎప్పుడెప్పుడు కుట్టించేసుకోవాలి, ఎప్పుడెప్పుడు.
అవును, ఎవరి దగ్గర కుట్టించుకుంటావు?
నేనా భయ్యా అని భయ్యా షాప్ ఒకటి.
420. బాసు, మొత్తం స్టాక్ అంతా అయిపోయింది.
సరే, నేను కుట్టిస్తాలేరా.
చెల్లి, నీకు ఈ చీర చాలా బాగుంటుంది చెల్లి.
కాదు కాదక్క, ఈసారి నీకే బాగుంటుంది.
లేదు చెల్లి, నీకు చాలా బాగుంటుంది పర్పులు.
కలర్ నాకు అస్సలు నచ్చలేదు, ఈ కలరే అంటకడదామని చూస్తుంది. లేదక్క, ఈ చీర నీకే బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది.
లేదు చెల్లి. కుమార్, ఈ చీర నాకు నచ్చలేదు, నాకే అంట కట్టాలని చూస్తుంది. లేదు చెల్లి, ఈ చీర నీకే బాగుంటుంది.
కాదక్క, ఈ చీర నీకు చాలా బాగుంటదక్క.
లేదు చెల్లి, ఈ చీర నీకు బాగుంటుంది.
అక్క, ఈ చీర నీకు బాగుంటది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
లేదు చెల్లి, ఈ చీర నీకే బాగుంటుంది.
అక్క, ఈ చీర నీకు బాగుంటదని నేను ఎన్నిసార్లు చెప్పాలి? చిన్నదాన్ని ఎందుకు చెప్తున్నానో విను.
ఏ, ఎన్నిసార్లు చెప్పాలి? పెద్దదాన్ని, ఈ చీర నీకే బాగుంటుంది.
ఈ చీర నీకు బాగుంటదని ఎన్నిసార్లు చెప్పాలక్క?
ఆ చీర చింపుతావా? నేను చింపలేదా?
ఎందుకని చీరలు పడేసావు?
నువ్వెందుకు పడేసావు చెల్లి?
నువ్వు పడేసావు, నన్ను కొడతావా?
నువ్వే పడేసావు. నన్ను కొడతావా?
నన్ను కొడతావా? పెద్దదాన్ని అనుకుంటున్నా, నన్ను కొడతావా నువ్వు? నువ్వు చిన్నదాన్ని అనుకుంటున్నా, నన్ను కొడతావా? సారీ అక్క, నీకు నచ్చింది నువ్వు తీసుకో అక్క, నాకేం వద్దులే.
సారీ చెల్లి, పెద్దదాని నుండి కూడా అర్థం చేసుకోలేదు.
లవ్ you అక్క.
లవ్ you చెల్లి. నీకు నచ్చింది నువ్వు తీసుకో, నాకు నచ్చింది నేను తీసుకో.
సరే సరే అక్క.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.